Praise the Lord. Good morning. సృష్టికర్త, సకల ఆశీర్వాదాల కారణభూతుడు, జీవాధిపతి అయిన దేవాది దేవుని మహా ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామాన్ని బట్టి మీకు ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. గడిచిన వారములంతే తన కృపలో భద్రపరిచిన దేవుడు, తన కృపలో గడిచిన వారమంతా పోషించిన దేవుడు, గడిచిన వారమంతే తన కృపలో నడిపించిన దేవుడు, గడిచిన వారమంతే కృపాక్షేమములే మనకు అనుగ్రహించి తన మార్గంలో, తన జీవముతో, తన ఆత్మతో, తన యొక్క ప్రేమతో తన మార్గంలో సత్యవంతులుగా నడిపించుటకు జీవాధిపతి అయిన దేవుడు ఇచ్చిన సమయాన్ని, ఆధిక్యతను, అర్హతను బట్టి స్తుతిస్తున్నాను. కనుక ఆలస్యం చేయకుండా మరొక శ్రేష్టమైన దేవుడు మనకు ఆశీర్వాదాలతో కూడిన మరొక వారాన్ని సిద్ధపరిచినాడు కనుక ఈ దినం మరొక శ్రేష్టమైన దేవుని వాక్కు పరలోకము నుండి అన్న అంశం ద్వారా మీ మధ్యకు రావడానికి ప్రభు కృపనిచ్చాడు. ఆలస్యం ఎందుకు, నిర్లక్ష్యం ఎందుకు? త్వరగా విశ్వాసముతో బైబిల్ని చేతుల్లోకి తీసుకోండి. దయచేసి పరిశుద్ధ గ్రంథాల్లో నుంచి కీర్తనల గ్రంథము 84వ సంకీర్తన 10వ చరణము. Please turn your Bibles. Book of Psalms 84th chapter or 84th Psalm 10th verse, 10వ వచనము. ఇది నా పరలోకం నుండి దేవుడు నీ కోసం నా కోసం పంపిన వాక్కుగా ధ్యానిద్దాము. నీ ఆవరణంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారము నొద్ద ఉండుట నాకు ఇష్టము అంటున్నాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, దేవుని మాటలు వింటున్న దేవుడు నీతో ఇస్తున్న వాగ్దానం ఏమిటంటే, నీతో మాట్లాడుతూ ఆయన చెప్తున్న విషయం ఏమిటంటే, భక్తుడైన కోరహు కుమారుల ద్వారా ఈ దైవదానాన్ని ఆయన మన కొద్దకు పంపించినట్టుగా మనం చూస్తున్నాం. దేవుడైతే తన వాక్యాన్ని మన యొద్దకు పంపించాడు, బాగానే ఉంది. మన కోసము నిత్యము దేవాది దేవుడు తన మాటలను, తన వాక్యాన్ని, తన చిత్తాన్ని, తన ఉద్దేశమును, తన ప్రణాళికలను ఆయన పంపిస్తున్నాడు. అంతా బాగానే ఉంది. మరి మన ఆత్మీయ జీవితము ఆయనకు సమీపంగా ఉందా? ఆయన అంగీకరించే విధంగా ఉందా? ఆయన మందిరంలో గడిపేదిగా, ఆయన మందిరంలో నిత్యము సహవాసము చేసేదిగా ఉందా? ప్రశ్నించుకుందాం యవ్వన దేవుని బిడ్డలారా. ఒకవేళ నువ్వు యవ్వన కాలమందు పిలువబడుతున్నావు, నేను యవ్వనస్తుని యవ్వనురాలి అంటున్నావు, కానీ మీ సమయాన్ని నువ్వు ఎక్కడ గడుపుతున్నావు? మందిరంలో గడుపుతున్నావా? మందిర ఆవరణంలో గడుపుతున్నావా? లేక మద్యాసక్తుడివై మద్యముతో నింపబడి లోకము అనే మధ్యలో, పాపం అనే మధ్యలో జీవిస్తూ ఉండి ఉన్నావా? అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. భక్తిహీనులతో నివసించుట కంటే నీ మందిర ఆవరణంలో ఒక దినము గడుపుట ఎంతో శ్రేష్టము.
దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకెంతో ఇష్టమని భక్తుడైన దేవుని సేవకులుగా పిలువబడుతున్న కోరహు కుమారులు ఈ మాట చెప్తున్నారు. మరి మందిర ఆవరణంలో నివసించుటకు ఇష్టపడుతున్నావా? మందిరంలో సేవ చేస్తూ దేవుని పరిచర్యలో ముందుకు సాగాలి అనే ప్రయత్నాలతో కూడిన పరిచర్యను ఏకాంతంగా దేవుని సన్నిధిలో కనిపెట్టి బాధ్యత కలిగి తీసుకుంటున్నావా? లేక నిర్లక్ష్యము కలిగి దేవుని సన్నిధిలో ఒక దినం గడుపుట 1000 దినములని భక్తుడైన దావీదు స్నేహితులుగా పిలువబడుతున్న కోరహులు చెప్తుంటే నిర్లక్ష్య ధోరణి కనపరచువారు, నిర్లక్ష్య స్వభావాన్ని వారు కనపరిచి ఆ దేవుని సన్నిధిలో నిర్లక్ష్యము చేయకుండా వారు జీవించిన విధి విధానాన్ని మనం చూస్తున్నాం. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నీవు దేవుని సన్నిధిలో గడుపుతున్నావు ప్రతిరోజు ప్రతి క్షణము ప్రార్థన యందు, వాక్య ధ్యానమందు. మరి మందిర ఆవరణంలోనైతే గడుపుతున్నావు, కానీ గడుపుతున్న నీవు దేవుని బిడ్డగా దేవుని సేవకుడిగా పిలువబడుతున్న ఆ పరిచారకులకు పరిచర్య చేస్తున్న వారికి నువ్వు ఇవ్వాల్సిన విలువ, నువ్వు ఇవ్వాల్సిన ఆధిక్యత, నువ్వు ఇవ్వాల్సిన ప్రేమ, అనురాగం, ఆప్యాయత పంచిపెడుతున్నావా? ఒకసారి ప్రశ్నించుకో. ఇక్కడ అంటున్నాడు కోరహు కుమారులు, నీ మందిర ఆవరణంలో ఒక దినము గడుపుట ఎంతో శ్రేష్టము, ఎంతో మేలు అని చెప్తున్నాడు. అంతేకాకుండా తన కుటుంబ సభ్యులు ఎవరైతే ప్రభువా నీ సన్నిధానంలో మేము గడపాలని ఆశపడుతున్నామో ఆ గడియ మాకు ఇవ్వట్లేదని బాధపడుతున్న వారిని ప్రత్యేకంగా దర్శించి వారికి కూడా రాబోయే రోజుల్లో అటువంటి మంచి ఆధిక్యతను ఇవ్వాలని ప్రభువుని బట్టి వేడుతున్నాను. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మరొక శ్రేష్టమైన సమయాన్ని నివసిస్తున్నాడు. భక్తిహీనులతో నివసించుట కంటే నా మందిర దేవుని ద్వారము నొద్ద నాకు ఇష్టం అని చెప్పేసి దావీదు చెప్తున్నాడు. నీకుంది అటువంటి ఇష్టము, అటువంటి ప్రేమ, అటువంటి ఆధిక్యత దైవ సేవకులతో సమయం గడపాలి. సమయం అందున సమయం అందున గడపాలి. వాక్యంలో సిద్ధపడుతున్న ప్రతి ఆదివారం అవకాశం ఉన్నప్పుడల్లా దేవుని సన్నిధానంలో గడుపుతున్న మనము, ఆ గడుపుతున్న మనకు ఖచ్చితంగా ఒక దినము 1000 దినముల కంటే అది శ్రేష్టముగా ఉండును గాక. కనుక నిర్లక్ష్య స్వభావాన్ని, నిద్ర స్వభావాన్ని దూరపరచమని ప్రభువుని అడుగుదాం. అంత మాత్రమే కాదు, నిర్లక్ష్యాత్మను, దురాత్మను బంధించి ప్రభువుకు మన సమయాన్ని అప్పగించినట్లయితే ఆ దేవుడు అంటున్నాడు, ఆ దేవాది దేవుడు నీకు నాకు ఇస్తున్న వాగ్దానం ఏమిటంటే, నీ ఆవరణలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిరంలో నివసించుట మేలు అని చెప్పేసి. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతో ఈరోజు సూటిగా మాట్లాడాడు. దేవుడు నీ కోసం దాచిపెట్టిన ప్రతి ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోవాలి అంటే నీ కోసము మరణించిన సిమియోన్ను నువ్వు అనే సిమియోను ఏ విధంగా దేవాది దేవుణ్ణి తెలుసుకొని ఆశీర్వాదాన్ని సొంతం చేసుకున్నాడో, అదేవిధంగా మనం కూడా దేవుని సన్నిధికి వచ్చి ప్రభు సన్నిధిలో నిర్లక్ష్యాత్మ తీసివేసి, ప్రభా నన్ను నీ రక్తంలో కడిగి నన్ను శుద్ధి చేసి బాగు చేయమని ఎందుకు ఇయ్యడు? కనుక ప్రియ దేవుని బిడ్డ, ఇప్పటివరకు జీవించిన జీవితము లోకరీతిగా చాలు, కానీ ఇప్పుడు జీవించుతున్న జీవితం పరిశుద్ధమైనది, పవిత్రమైనది, దేవుడు అంగీకరించేదిగా, దేవుడు ఆశీర్వాదకరంగా మార్చేదిగా కూడా ఇదే సమయం కనుక మీరు మాకు సహాయం దయచేయాలి. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నీ ఆవరణంలో ఒక దినము 1000 దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారం నుదుట నాకు ఇష్టం అంటున్నాడు. మరి ఈరోజు దేవుని మందిరాన్ని ఇష్టపడుతున్నావా? దేవుని సన్నిధిలో సమయాన్ని గడుపుతూ దేవుని రాజ్యం కోసము తహతహలాడుతూ ప్రార్థన యందు, వాక్య ధ్యానమందు ఎడతెగక ఉన్నావా? ఒకవేళ నువ్వు అట్లా లేదు అంటే నీ జీవితం దేవునికి మహిమకరంగా లేదు. దేవుడు నీ కోసం దాచిపెట్టిన ఆ మంచి పాలన నువ్వు తీసుకోవట్లేదు. కనుక దేవాది దేవుడు మన జీవితంలో ఇచ్చిన ఆశీర్వాదాలను స్వయంగా మనం కళ్ళారా చూసాము. కళ్ళారా చూసిన మనం నిజంగా ధన్యులము. వీలుంటే అవకాశం ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో కనిపెట్టి అడగండి, దేవుడు ఘనంగా వివాహాన్ని జరిగిస్తాడు. దేవుని మహాకృప అట్టి విధంగా దేవుడు మనకు అనుగ్రహించి సర్వ సత్యంలోకి నడిపించును గాక. ఆమేన్. కనుక మన జీవితంలో దేవుడు ఎన్నో మేలులు చేశాడు, ఎన్నో ఆశీర్వాదాలు మన కోసం దాచిపెట్టాడు. కనుక ఆ దాచిపెట్టిన దేవునికి కృతజ్ఞత కలిగి ప్రతి ఆదివారం మందిరంలో గడుపుదాం, ఆ ప్రభువును స్తుతిద్దాం, ఆ దేవుని ఘనపరుద్దాం. కనుక నిర్లక్ష్యాత్మను దూరపరచమని, అలక్ష్యాత్మను దూరపరచమని, బలమైన అభిషేకంతో కూడిన ఆత్మ నడిపింపు దేవుడు మనకు అనుగ్రహించాలని వ్యక్తిగతంగా ప్రార్థనలు పెట్టండి. దేవుడు ఒరిస్సా ప్రాంతాల్లో ఇచ్చిన దర్శనాన్ని మనం క్రియలో పెట్టబోతున్నాం, ప్రార్థన చేయండి. వాక్య ధ్యానం కూడా అక్కడే ఉండబోతుంది. దేవుడు మార్గం సరళం చేసి క్షేమంగా నడిపించాలి. తిరుగు ప్రయాణమై దేవుడు ఎంతకాలం మనం నడిపిస్తూ జయశీలుగా ఉంటాడో అంతకాలం మన దేవుని నమ్మకంగా ఉండి కొనసాగాలని ప్రభువును సహాయం కోరి మనం ముందడుగు వేసినట్లయితే దేవుడు ఆశీర్వాదకరంగా మన జీవితాలు మారుస్తాడు, దీవెనకరంగా మారుస్తాడు అంటే ఎటువంటి సందేహం లేదు. ఈ మాటలు దేవాది దేవుడు మన హృదయంలో ఫలింపజేయును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, జీవాధిపతి స్తోత్రాలు, సృష్టికర్త మీకు స్తోత్రాలు. ఇప్పుడు మీ పరిచర్యలు నమ్మకంగా కొనసాగడానికి ఇచ్చిన శక్తిని బట్టి నీకు వందనాలు. దీవించండి, ఆశీర్వదించండి, అద్భుతం చేయండి. ఎన్నిత ప్రభువా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ యొక్క ఘనమైన వాక్యపు వాగ్దానాలని బిడ్డలు స్వతంత్రించుకోవాలని కోరుకుంటూ ఏసు నామమున, ఏసు అనే శక్తి గల నామాన్ని బట్టి ఈ యొక్క తండ్రి సమయాన్ని మీ చేతుల్లో పెడుతున్నా. వెడ్డింగ్ యానివర్సరీస్, బర్త్డేస్ చేసుకుంటున్న వారిని నూతనంగా దీవించండి, ఆశీర్వాదాలు మెండుగా కుమ్మరించి మహిమ పొందమని మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు యేసు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. కల్వరి గుడ్ న్యూస్ని ఫాలో అవ్వడం మర్చిపోద్దు. అనేకులకు షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోద్దు. దేవాది దేవుడు నిన్ను బట్టి నన్ను బట్టి ఆనందించును గాక. దేవుడు ఈ మాటలు మనందరి హృదయంలో ఫలింపజేసి ఉదయం ఆత్మతో సత్యంతో ఆరాధించే విధంగా మనం మందిరంలో గడపాలని కోరుతున్నాడు. మరి ఈరోజు నువ్వు అటువంటి విధంగా చెప్పగలుగుతావా? నేను దేవుని సన్నిధిలో నిర్లక్ష్యంగా ఉండట్లేదు, దేవుని ఆత్మతో ఆరాధిస్తున్నాను, సత్యంతో ఆరాధిస్తున్నాను, నా దేవునికి ఎంతో నమ్మకంగా జీవిస్తున్నాను. నీవు కూడా అటువంటి సాక్ష్యాన్ని కనపరుస్తే దేవుడు ఎంత సంతోషిస్తాడు, దేవుడు ఎంతగా ఆనందిస్తాడు. అటు దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడైన గాక. ఆమెన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. పరిశుద్ధ దినము, పునరుత్థాన దినము, ఆదివారం కనుక వెళ్ళండి, ఆత్మతో ఆరాధించండి. నీ చిత్తం నీ రాకడ ఆలస్యంతో మిమ్మల్ని కలుసుకునే కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్. Good morning.